వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. వారితో మాట్లాడి ఇప్పుడు ఈ అక్టోబర్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు మీనరాశి వారి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. గురువు గారు నమస్కారం. గురువు గారు, మరి మీనం రాశి వారి యొక్క రాశి ఫలాలు ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉన్నాయి, ఉండబోతున్నాయి?
నమస్కారం అండి. తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. మీనరాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే బర్త్ చార్టులో ఉండే అంశాలు కాదు, ప్రేక్షకులందరూ కూడా గమనించాలి. గోచారం అంటే ఏంటంటే మనం ఎంత కృషి చేసినా ఆవగింజంత అదృష్టం ఉండాలని ఒక సామెత ఉంది. అంటే స్త్రీయ లోపం మెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాట. అంటే మనలో లోపాన్ని మనం సవరణ చేసుకొని ముందుకు వెళ్తే మనకు మంచి జరుగుతుందని అర్థం. ఎక్కడైతే ఏ వ్యక్తి చిన్న వ్యక్తి కానీ పెద్ద వ్యక్తి కానీ అన్నౌన్ పర్సన్ కానీ మనకంటే అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ కానీ ఎవరు చెప్పినా కూడా మనం తెలుసుకొని ముందుకు వెళ్ళామంటే లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ జరుగుతుంది. అంటే లైఫ్ను మనం లీడ్ చేయగలుగుతాము అనేది ప్రశాంతమైన వాతావరణంలో మనుషులు ఉండాలి. ఏమీ బాధపడక్కర్లేదు. ఈ రాశి ఫలితాల్లో వ్యక్తులందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి. భగవంతుడి యొక్క ఆరాధన చేస్తే అన్నీ మంచి జరుగుతాయి. మన చేతుల్లోనే ఉంటుంది will power. మీనరాశి వాళ్ళ యొక్క విషయానికి ముందుగా వస్తే ఎక్కువ పర్సెంట్ వీళ్ళలో ఏంటంటే జాలి, దయ, కరుణ, భయము, ఆ విజయం సాధించాలనే పట్టుదల, ఎట్టి పరిస్థితుల్లో కూడా గట్టిగా వాగ్ధాటి, గ్రాస్పింగ్ పవర్ ఉన్న వ్యక్తులు మీనరాశి వాళ్ళు. మీనరాశి వాళ్ళు అంటే గురు పరంపరంగా ఉండే రాశి కాబట్టి ఒక టీచింగ్ ఫీల్డ్, లెక్చరర్సు, ఉపన్యాసకులు అలానే ఆకర్షింపబడుతారు వీళ్ళు. అలానే డెవలప్మెంట్ చెందాలని ఫ్యామిలీ పరంగా సపోర్ట్, అందరినీ సపోర్ట్ చేసి హెల్ప్ చేసే మనుషులు వీళ్ళందరూ కూడా. ఒక ఛానల్ అనుకోవచ్చు, ఒక ఉద్యోగం అనుకోవచ్చు, ఒక రాజకీయ పరంగా అనుకోవచ్చు, అన్నింటి కూడా హెల్ప్ చేసే వ్యక్తులు మీనరాశి వాళ్ళు. అంటే పది మందిలో ఐదు మంది, ఐదు ఆరు మంది ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ పర్సన్స్ ఉంటారు. అయితే మీనరాశి వాళ్ళ యొక్క ఫలితాలను మనం గోచారరీత్యా తెలుసుకునేటట్టయితే రాశ్యాధిపతి అయిన గురువు చతుర్థ స్థానంలో ఉన్నాడు. అలానే తృతీయాధిపతి అయిన శుక్రుడు పదవ తారీఖు వరకు కూడా సింహరాశిలో సంచారం చేశారు. అంటే ఆరవ స్థానంలో ఉంటాడు. అంటే పదవ తారీఖు వరకు కూడా శుక్రుడు ఏంటంటే ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటేనే మంచివాడు. ఇక్కడ ఆరవ స్థానంలో ఉన్నాడు కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శుభ కార్యక్రమాలు నిర్వహణ చేయలేకపోవటం, అలానే పెళ్లి ప్రయత్నాలు చేసే వ్యక్తులకు కూడా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ముందుకు వెళ్ళలేకపోవటం, సంబంధాలు అనేవి దగ్గరకు వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోయే స్థితి అనేది ఎక్కువ వస్తుంది. అంటే నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా చెప్పేస్తాను నేను. అంటే నెగిటివ్ను సరిగా రిసీవ్ చేసుకోవాలి మనుషులు.
ఎప్పుడైతే మనిషి నెగిటివ్ని సరైన మార్గంలో రిసీవ్ చేసుకుంటారో అతను ధన్యజీవి, ధన్యుడు కూడా.
నెగిటివ్ని
నెగిటివ్ని కూడా తీసుకోవాలి. మంచి చెడు, కష్ట నష్టాలు అంటారుగా పాత రోజులు ఎలా అంటారు పెద్దవాళ్ళు, కష్టము నష్టము భరించాలరా బాబు అంటారు.
జీవితం.
జీవితంలో కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. ఇక ఎప్పుడు పాజిటివ్నే ఉంటాయా?
Yes sir.
ఎప్పుడు పాజిటివ్ ఉండదుగా. ఒక టైంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు, ఒక టైంలో జగన్ అయ్యాడు, ఒకసారి కేసీఆర్ అయ్యాడు, రేవంత్ రెడ్డి అయ్యారు. ఇలా ఎప్పుడూ ఒకళ్ళే ఎల్లకాలం పరిపాలించరు కదా, మారుతూ ఉంటారు, చేంజెస్ అవుతుంటారు. అది కష్టము నష్టము భరించే శక్తి, ఓపిక ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నెగిటివ్ కూడా తీసుకోవాలి. ఒక గ్లాసులో నీళ్లు తాగేటప్పుడు కృష్ణా నీళ్లు తాగుతున్నాం, గోదావరి తాగుతున్నాం, తుంగభద్ర తాగుతున్నాం, చెత్త నీళ్లు కూడా తాగుతున్నాం. కృష్ణానదిలో ఉండే పంటలను తింటున్నాం. కొన్ని చోట్ల వెళ్ళేటప్పుడు మూసీ నదిలో కూడా ఉండే పంట వంకాయలు ఇవన్నీ అమ్మిన అవి కూడా తిన్నారు. అది కష్టము నష్టం భరించక తప్పదు అది ప్రపంచంలో. అయితే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా పొదుపు పాటించడం మంచిది. చతుర్థ స్థానంలో గురువు ఉండటం వల్ల తల్లి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. అలాంటి డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు బాగా ఎక్కువగా ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా డిస్ప్యూట్స్ లేకుండా చూసుకోవాలి. అంటే వీళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కూడా చూసుకునేటట్టు ఉండాలి. అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా భాగ్యాధిపతి అయిన కుజుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. ఆరోగ్యంలో జాగ్రత్త ఉండాలి. అంటే మంగళవారం మంగళవారం ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే సూచనలు రాకుండా చూసుకోవాలి. యాక్సిడెంట్స్ కాకుండా చూసుకోవాలి. వివాదాలు, అలానే ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా వాళ్ళతో కూడా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అలానే ఏదైతే కెమికల్ కంపెనీ వాళ్ళు కానీ, ల్యాబొరేటరీస్ వాళ్ళు కానీ, మెడికల్ సంబంధించిన వ్యక్తుల్లో కొద్దిగా వివాదాలు, కోర్టు సమస్యలు కావటం, పిత్రార్జితం గురించి అన్నదమ్ముల యొక్క సఖ్యత లేకపోవటం, మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోవటం, డబ్బు గురించి గొడవలు జరిగే సందర్భాలు ఎక్కువ ఉంటాయి. అలాంటివన్నీ రాకుండా చూసుకోండి, నెమ్మదిగా ఉండాలి అని అర్థం. ఇలాంటి విషయాలు కొంత జాగ్రత్తగా ఉండాలి. అలానే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా కొంత జాగ్రత్త ఉండాలి. అయితే వీళ్ళకి ఆరో స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల భూములు కొంటారు, ఇళ్ళు కొంటారు, కొన్ని వివాదాలు జరుగుతుంటాయి. అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరుగుతారు, జ్ఞానం కలుగుతుంది. అంటే ఈ పదిహేను రోజులు కొంత జ్ఞానం కలుగుతుంది. అంటే మన ముందు చెడ్డవాడు ఉంటేనే మన జ్ఞానం కలిగేది. మనల్ని ఎవడన్నా మోసం చేస్తేనే జ్ఞానం. అలాంటి జ్ఞానం కలగని వ్యక్తులు కూడా ఉన్నారు ఇందులో. వాడు ఎంత మోసం చేసినా వాడు రిపీట్గా చేస్తున్నా ఇంతే ఉంటుంది ఇంతే ఉంటుంది అనే పాయింట్లో ఉండే వ్యక్తులు కూడా ఉన్నారు. ఒక మ్యారేజ్ సంబంధించిన సంబంధంలో వివాదాలు జరిగినప్పుడు జాతకం చూసుకోకుండా వివాహం చేసుకుంటారు, డివోర్స్ జరుగుతుంది. మళ్ళీ జాతకం వాడు చూసుకోడు, మళ్ళీ వాళ్ళ యొక్క క్యారెక్టర్ అనాలిసిస్ చేయడు, అబ్బాయి కానీ అమ్మాయి కానీ, వాళ్ళ కుటుంబం కానీ జాతకం కానీ వాళ్ళ యొక్క పర్సనాలిటీ కానీ అసలు నిజమేంటి అనేది what is what అని తెలుసుకోరు.
మళ్ళీ దానిలో పడతాడు. అంటే భగవంతుడు పెట్టాడేమో అది. బహుశా అందరూ అందరూ తెలివిగల వాళ్ళైతే నన్ను ఎవరు కొలుస్తారు? అందరూ మోనార్కులు అయితే మానవులందరూ నన్ను పూజించే వాళ్ళే, నా నా గురించి తిరుపతికి రారేమో, నా గురించి శ్రీశైలంకి రావో భగవంతుడు కూడా అనుకోవచ్చు బహుశా. అంత అందరూ నాలెడ్జ్ పరులు కాదుగా ప్రపంచంలో. అందువల్ల ఇలాంటి విషయాలన్నీ జాగ్రత్తగా ఆకలింపు చేసుకోవాలి. అలానే ఈ రాశి వాళ్ళకి శని యొక్క ప్రభావం వక్రగతిలో ఉండటం వల్ల డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఉంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు అయితే మెండుగా ఉంటాయి. విదేశాలకు వెళ్తారు, అక్కడ వాళ్ళకి స్థానికంగా కొంత సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కూడా ఎక్కువ మంది తయారయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళు కొద్దిగా రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే సరిపోతుంది.
మరి మీన రాశి వారి యొక్క రెమెడీస్ ఏంటి?
ముఖ్యంగా రెమెడీస్లో విష్ణు సహస్రనామం చేసుకోవటం మంచిది శుక్రవారం రోజున. సోమవారం వచ్చేటప్పుడు తత్పురుషాయ మహాదేవాయ ధీమే తన్నోరుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అబ్బాయిలు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా కన్యాపాశుపతాస్త్ర రుద్రాభిషేకం, అమ్మాయిలు వచ్చేటప్పుడు వరపాశుపతాస్త్ర రుద్రాభిషేకం, అఘోర గౌరీ పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేసుకోవాలి. ఇలాంటి అభిషేకాలు చాలామంది కూడా ఈ అభిషేకాల వాటి మీద కూడా ఏం కామెంట్ చేస్తారంటే, గురువుగారండి నేను ఇక అభిషేకం చేపించుకోలేకపోతున్నామండి, ఇంత ఖర్చు అయింది అంత ఖర్చు అయింది అంటాడు. ఒకడు ఎవరైనా సిద్ధాంతి దగ్గరికి వెళ్ళారు, గురువుల దగ్గరికి వెళ్ళారు, అయ్యా ఆయన గురువుగారు ముప్పై వేలు అడిగారు, నలభై వేలు అడిగారు అని అని చెప్తారు. కానీ వాళ్ళు చేసే పని ఏం చేస్తారంటే, వాళ్ళు చేసే పనులు ఒక లక్ష రూపాయలు పెట్టి వాడు యాపిల్ ఫోన్ కొంటాడు. ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ గారు షుగర్ ట్యాబ్లెట్ రాశారు, బీపీ ట్యాబ్లెట్ రాశారంటే ఆ షుగర్ ట్యాబ్లెట్కి పదివేలు అయ్యేటట్టుంది, స్కానింగ్కి ఐదు వేలు అవుతుంది, ఈ పదిహేను వేలు నాకెందుకు దండగా, నేను ఇంట్లో పెద్ద శాంసంగ్ టీవీ తెచ్చుకుంటే చాలు అంటే లగ్జరీ వాట్లకి ఉపయోగిస్తున్నా, అసలు వాట్లకి ఏంటి అని ఆలోచన చేయట్లే. ఇప్పుడు ఒక మ్యారేజ్ బ్యూరోడు ఐదు వేలు అడిగాను అనుకో, అబ్బా ఐదు వేలు ఎందుకు అంటాడు. కానీ ఈ ఐదు వేలు వాడు వృధా ఖర్చు చేస్తాడు. ఆదివారం రోజున వచ్చి రిసార్ట్స్కి వెళ్ళి ఇరవై వేలు ఖర్చు చేస్తాడు. అంటే లక్ష రూపాయల డబ్బుని మనం ఎందుకు ఖర్చు చేయాలని బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగాలి. ఒక స్కూల్లో పిల్లలు ఇంపార్టెంట్, కాలేజీలో పిల్లల్ని చేర్పించడం ఇంపార్టెంట్, హెల్త్ సంబంధించిన విషయాలు ఇంపార్టెంటే, బుక్స్ ఇంపార్టెంటే, భగవంతుడు ఇంపార్టెంటే, మ్యారేజ్ బ్యూరో కూడా ఇంపార్టెంటే. అంటే ఈ ఇంపార్టెంట్ తీసుకోవాలి. మనకు సెల్ ఫోన్ లేకపోయినా చిన్న ఫోన్ అయినా సరిపోతుంది, ఇంట్లో టీవీ లేకపోయినా సరిపోతుంది. పాత రోజుల్లో తిరుపతి శ్రీశైలం టెంపుల్స్కి వెళ్ళేవాళ్ళు పంతొమ్మిది వందల డెబ్భైలో, అరవైలో, ఎనభైలో, తొంభైలో భక్తితో వెళ్ళేవాళ్ళు. రెండు వేల నుంచి భయంతో వెళ్తున్నారు. రెండు వేల ఇరవై నుంచి ఎంజాయ్మెంట్ వెళ్తున్నారు. హైదరాబాద్ బోరు కొట్టి నేను శ్రీశైలం వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలంటే తిరుపతి వెళ్ళాలంటే నేను కర్నూలు, కడప, ఆ కర్నూలులో భోజనం చేయొచ్చు, కడపలో భోజనం చేయొచ్చు, ఆ మధ్యలో చూడొచ్చు అని ఎంజాయ్మెంట్ కోసం వెళ్తున్నారు. భగవంతుడు భక్తి ఇంపార్టెంట్ ఇక్కడ. మనం చేసే పని కూడా మంచిగా ఉండాలి. మనం చేసే తప్పు చేయకూడదు, మిస్టేక్ చేయకూడదు. నేను వంద సార్లు తిరుపతికి వెళ్ళి ఆ యూట్యూబ్ ఛానల్లో దరిద్రంగా కామెంట్ పెడితే లెవెల్ ఏం కాదు అది.
నువ్వు ఎన్నిసార్లు తిరుపతికి వెళ్ళినా కూడా భగవంతుడు ఆలోచన చేస్తాడు. కొంతమంది తల్లిదండ్రులు చూడకపోవటం, ఒక వ్యక్తి వెళ్తాడు శ్రీశైలంకి వెళ్తాడు, శ్రీశైలం వెళ్తాడు, కాశీ వెళ్తాడు, కానీ ఆ తల్లిదండ్రులను తీసుకెళ్ళి ఆ వృద్ధాశ్రమంలో పడేస్తారు. భగవంతుడు చూస్తాడు, వరే నా దగ్గరికి రావటం ఎందుకురా, నా దగ్గర ప్రసాదం పెట్టడం ఏంది, నువ్వు నీ కన్న తల్లిదండ్రులను దేహాన్ని ఇచ్చిన వాళ్ళని భక్తి శ్రద్ధలతో కొలువురా అని భగవంతుడే చెబుతాడు. అందువల్ల గణపతి కథలో కూడా చూడండి, ఏదైతే కుమారస్వామి అతల వితల సాతల రసాతల పాతాళలోకాలన్నింటిలోకి వెళ్ళాడు. గణపతి ఏం చేశాడు? తల్లిదండ్రుల చుట్టే తిరిగాడు. అంటే మాతృదేవో భవ పితృదేవో భవ అంటారు. అంటే తల్లిదండ్రులు చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి చేసే సేవలు కానీ, ఒక మనిషి కృతజ్ఞతా భావం కానీ, తిట్టటం కానీ ఇవన్నీ చేయకూడదు. ఎన్నిసార్లు టెంపుల్కి వెళ్ళినా కూడా లాభం లేని మనుషులు వీళ్ళందరూ కూడా. ఇవన్నీ ప్రేక్షకులన్నీ గమనించాలి. గమనించి ముందుకెళ్తే జీవితం ధన్యమవుతుంది. మనమేదో పాత్ర భూమి మీదకి వచ్చాం, ఇది పో పాత్ర అయిపోగొట్టుకోవటం, వెళ్ళిపోవటం, వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు ఎవరికి తెలియదు.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
నమస్కారం.